సామ్రాజ్యాలకే నాగరికత నేర్పించిన సామ్రాజ్యం ఏంటో తెలుసా? ఐగుప్తు సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం విరసిల్లింది కొన్ని సంవత్సరాల పాటు. ఏమండి, ఆ ఫరోనే దేవుళ్ళలాగా కొలిచేవారు. అంత గొప్పగా విరసిల్లింది ఈ సామ్రాజ్యం. అంటే ప్రపంచానికి ప్రపంచానికి వ్యవసాయం నేర్పించింది ఈ సామ్రాజ్యం. ప్రపంచానికి వాణిజ్య వర్తకం నేర్పించింది ఈ సామ్రాజ్యం. అంతగా విరసిల్లింది ఐగుప్తు సామ్రాజ్యం. ఏమండి, అటువంటి సామ్రాజ్యంలో ఉన్నారట ఇశ్రాయేలీలు. దేవుడు అంటున్నాడు, వాళ్ళని అక్కడ ఎందుకు ఉంచినావు తెలుసా? వాళ్ళకి మేలైంది నేర్పించడానికి ఉంచాడట దేవుడు. ఏమండి, వారిని తీసుకొచ్చే విధానం చాలా అద్భుతంగా ఉంటదండి. దేవుడు అంటాడు వారితో, మీరు యుద్ధం చేయొద్దు, ఎందుకో తెలుసా? నేను చేస్తాను, I'm here, I'm here to fight for you. ఏమండి, వాళ్ళకి కొన్ని విలువైన విషయాలు నేర్పించాడు. ఏంటో తెలుసా? ఒక తండ్రి తన పిల్లల్ని ఎలాగైతే మోస్తాడో అలా మోసాడండి వారిని.